కాలం మారుతుంది, కానీ రాతిలో చెక్కిన చరిత్ర మాత్రం మారదు. వేల ఏళ్ల క్రితం మన పూర్వీకులు రాయి, మట్టి, నీరు, గాలి ఈ ప్రకృతి శక్తులతోనే అద్భుతమైన శిల్పకళను సృష్టించారు. నదుల ఒడ్డున పుట్టిన నాగరికతలు, పర్వతాల మధ్య నిలిచిన కట్టడాలు, సహజ వాతావరణానికి అనుగుణంగా మనిషి తన మేధస్సుతో నిర్మించిన అద్భుతాలు. ఇవి అన్నీ మన భూమి చెప్పే కథలు. ఈ కథలను, ఈ ప్రాచీన నైపుణ్యాన్ని, ప్రకృతి మనిషి మధ్య ఉన్న అనుబంధాన్ని శాంతంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకువచ్చే మా ఈ ప్రయత్నం. మీరు చూస్తున్నారు Nag Nature's Hub channel. ఈ వీడియోని అన్ని మతాలను గౌరవిస్తూ డివోషనల్ మరియు సమాచార ఉద్దేశంతో మాత్రమే రూపొందించాము. మన భారతీయ సంస్కృతి చెప్పే అహింస, శాంతి, సత్యం వంటి జీవన విలువలు ప్రతి మనిషికి మార్గదర్శకంగా నిలుస్తాయి. మన భారతదేశానికి చెందిన ప్రాచీన దేవాలయాలు, పురావస్తు కట్టడాలు, చారిత్రక అద్భుతాలు, మన సంస్కృతి సాంప్రదాయాల గొప్పతనం అన్నిటినీ శాంతమైన, నిజమైన దృక్పథంతో మీ ముందుకు తీసుకువస్తున్నాం. భారతదేశ వారసత్వం, మన భూమి గొప్పతనం, మన చరిత్రలోని అద్భుతాలను మీ ముందుకు తీసుకురావడానికి మా ఈ చిన్న ప్రయత్నం. ఈరోజు మనం చూడబోతున్నది ప్రపంచం మొత్తం ఆశ్చర్యంగా చూసే ఈ తాజ్మహల్. ఇది కేవలం ఒక కట్టడం కాదు, ఇది ప్రాచీన శిల్పకళ, నిర్మాణ విజ్ఞానం, భారతీయ ప్రతిభకు ప్రపంచం ఇచ్చిన గుర్తింపు. ఇది ఎలా కట్టారు? ఎప్పుడు నిర్మించారు? యమునా నది పాత్ర ఏమిటి? ఎందుకు తాజ్మహల్ ప్రపంచంలోనే 7 వింతల్లో ఒకటయింది?
ఈ అన్ని విషయాలను ఈ వీడియోలో ప్రాచీనంగా, స్పష్టంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా వివరిస్తాను. దయచేసి మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మన భారతీయ వారసత్వాన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన ప్రయాణం మొదలు పెడదాం. తాజ్మహల్ చరిత్ర. తాజ్మహల్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఆగ్రా నగరంలో పవిత్రమైన యమునా నది ఒడ్డున ఉంది. మన భారతీయ సాంప్రదాయంలో నదీ తీరాలు ఎప్పుడూ పవిత్రమైనవిగా భావిస్తారు. అందుకే ఈ కట్టడం నది ఒడ్డున ఉండటం ఒక ప్రాచీన ఆలోచనకు నిదర్శనం. 1632వ సంవత్సరంలో తాజ్మహల్ నిర్మాణం ప్రారంభమైంది. మొఘల్ కాలంలో నిర్మించబడిన ఈ కట్టడపు నిర్మాణం అప్పటి పాలకుడు షాజహాన్ కాలంలో ప్రారంభమైంది. దీనిని పూర్తి చేయడానికి దాదాపు 22 సంవత్సరాలు పట్టింది. వేలాది కార్మికులు, శిల్పకారులు, నిర్మాణ నిపుణులు ఈ అద్భుతం కోసం శ్రమించారు. తాజ్మహల్ మొఘల్ కాలంలో నిర్మించబడింది. ఆ కాలంలో నిర్మాణ కళ, నగర ప్రణాళిక, శిల్పకళ బాగా అభివృద్ధి చెందాయి. ఈ కట్టడం ఆ కాలపు నిర్మాణ శైలిని స్పష్టంగా చూపిస్తుంది. తాజ్మహల్ను గమనిస్తే అన్ని వైపులా ఒకే కొలత, సంపూర్ణ సమతుల్యత, గోపురాల అమరిక, గాలి వెలుతురు ప్రవాహం ఇవి అన్నీ మన ప్రాచీన వాస్తు శాస్త్రానికి అనుగుణంగా ఉన్నాయి. అందుకే శతాబ్దాలు గడిచినా ఈ కట్టడం నిలబడింది. తాజ్మహల్ గోడలపై రాతిలో చెక్కిన పూల డిజైన్లు, అరబిక్ భాషలో శాసనాలు, సూక్ష్మమైన చేతి పని, ఈ పనులన్నీ యంత్రాలు లేకుండా చేతులతో చేశారు. ఇది కళాకారుల ఓర్పు, నైపుణ్యం, త్యాగానికి ఉదాహరణ.
2007 సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ఓటింగ్లో తాజ్మహల్ ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటిగా చోటు సంపాదించింది. అసలు ఎందుకు తాజ్మహల్ ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటయింది? తాజ్మహల్ ఒక ప్రాచీన కాలానికి చెందిన విశిష్ట నిర్మాణం. ఇది తన నిర్మాణ విధానం వల్ల, శిల్పకళా నైపుణ్యం వల్ల, ప్రకృతితో కలిసిపోయిన ఆకారాల వల్ల ప్రపంచవ్యాప్తంగా విశేష గుర్తింపును పొందింది. ఈ కట్టడంలో ప్రతి భాగం ఒక నిర్దిష్ట కొలతతో నిర్మించబడింది. గోపురాలు, గోడలు, ముఖభాగం అన్నీ ఒకే సమతుల్యతతో ఉండేలా రూపొందించారు. ఇలాంటి నిర్మాణ పద్ధతి అప్పటి కాలంలో అరుదుగా కనిపించేది. తాజ్మహల్ నిర్మాణానికి తెల్లటి మార్బుల్ను ఉపయోగించారు. సూర్యకాంతి పడే విధానాన్ని బట్టి ఈ మార్బుల్ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వివిధ వర్ణాల్లో కనిపిస్తుంది. ఈ లక్షణం దీనిని సహజ వాతావరణంతో అనుసంధానమైన నిర్మాణంగా నిలిపింది. మార్బుల్ రాయిపై కనిపించే పూల ఆకృతులు, అలంకరణలు అన్నీ చేతితో చెక్కిన పనులు. ఈ సూక్ష్మ శిల్పకళ శతాబ్దాల పాటు నిలిచేలా రూపొందించబడింది. కాల ప్రవాహం, వాతావరణ మార్పులు ఉన్నప్పటికీ తాజ్మహల్ తన నిర్మాణ స్వరూపాన్ని ఇప్పటికీ నిలుపుకుంటూ ఉంది. ఇది అప్పటి శిల్పకారుల నైపుణ్యాన్ని సూచిస్తుంది. ఈ కారణాలన్నిటినీ పరిగణలోకి తీసుకొని 2007వ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా జరిగిన ప్రజా ఓటింగ్లో తాజ్మహల్ను ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటిగా ఎంపిక చేశారు. అందువల్ల తాజ్మహల్ శిల్పకళ, నిర్మాణ విధానం, కాలాన్ని తట్టుకున్న స్వభావం కారణంగా ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటిగా గుర్తింపును పొందింది.
ప్రపంచం ఇచ్చిన పేరు, ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటి. మనకైతే ఇది భారతదేశానికి చెందిన ఒక విశిష్ట వారసత్వం. మన భూమి శిల్పకళా నైపుణ్యాన్ని గుర్తు చేసే కట్టడం. కాలం మారినా, యుగాలు గడిచినా తాజ్మహల్ తన స్వరూపంతోనే నిలుస్తుంది. ఇలాంటి చారిత్రక కట్టడాలు గతాన్ని గుర్తు చేస్తూ భవిష్యత్తుకు ఒక ఆధారంలా నిలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి మరియు మా Nag Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది Nag Nature's Hub. ప్రకృతి, చరిత్ర, భారతీయ సంస్కృతిని అన్వేషిస్తూ మళ్ళీ ఇంకో ప్రయాణంలో కలుద్దాం. ధన్యవాదములు.